ఇక్కడ ఆరు నుంచి వర్క్ చేయట్లేరు మిషన్లో. మళ్ళీ యాడ్ మొత్తం పెట్టుబడి యాడ్ ఇస్తారు ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు. ఓటేయండి, ఓటేయండి, ఓటేయండి. ఆరున్నరకు వచ్చినాము. ఎంతమంది ఉన్నారు?
మిషన్ పని చేయలే అంతే.
మిషన్ పని చేయకుండా ఇక్కడ మేమెందుకు?
గంట అయింది, ఎప్పుడు అవుతుందో తెలియదు. అయ్యేదాకా వెయిటింగ్ చేయాలి.
బూత్ క్లోజ్ చేయండి.
ఏది ఎంపీ కానీ ఎమ్మెల్యే ఏ మిషన్ పనిచేయట్లేదు.
మళ్ళీ రేపు జరగదు. రేపు
కంప్యూటర్స్ ఫెయిల్ అయినాయి, తెలియదు ఇంకా.
మిషన్ పని చేయలేదు కాబట్టి బూత్ క్లోజ్ చేస్తున్నామని చెప్పి
అది అది చెప్పండి.
ఏమన్నా చెప్పారా వాళ్ళకి? ఏం సార్?
చెప్పాము సార్, అందరికీ సారు చేస్తానంటారు వాళ్ళేమో, వాళ్ళకి తెలియాలి కదా. కానీ మనకు వన్ అవర్ ఎక్స్ట్రా ఇస్తారో లేదో తెలియదు.
నిలబడలేకుండా వన్ అవర్ సంగతి దేవుడు ఎరుగు. ఇక్కడ వచ్చిన వాళ్ళు నిలబడ్డా పడిపోతారు. అదే లేట్ అయిపోయింది కదా, వన్ అవర్ one hour నుంచి నిలబడుతున్నాము.
One hour one hour
ఆడవాళ్ళు కూడా నిలబడలేకుండా ఉన్నారు. బూత్ క్లోజ్ చేస్తే మేలు ఈరోజు. రేపు రేపు పోలింగ్ చేయొచ్చు కదా, రేపు పెట్టచ్చు కదా.
ఆరు యాభై ఐదు నుంచి ఉన్నారు. ఆరు యాభై ఐదు నుంచి ఉన్నారు.
ఆరు యాభై ఐదు నుంచి ఉన్నాం మేము.
ఇంతవరకు ఏం అనుకోలేదండి.
ఏమో పని చేస్తుంది పని చేస్తుంది పని చేస్తుంది ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఆ టీవీలో ఓంకార్ చెప్పినట్టు చెప్తున్నారు.
టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు.
ఎలక్షన్ కమిషనర్ వారు ఎంతమంది ఉన్నారు చెప్పండి? దొంగనా కొడుకు, ఈ రాష్ట్రం మారదు అంతే. మన కర్మ మోసుకోవాల్సిందే, అది తప్పుతుంది. ఆ డోర్ని ఎంతమంది అండి జనాలు, ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మళ్ళీ కదా.
వచ్చిన కాడికి లేదు ఆడ.
అది కాదండి, ఏం టెక్నికల్? అమెరికాలో ఉన్నాయి మిషన్లు, సైన్ వేసి ఫోర్ ఉండాల్సింది అంతే. అడగంటే కొత్త టెక్నికల్.